సార్ నమస్తే సార్.
నమస్తే.
కొంచెం పైకి సార్ నమస్తే సార్.
చెప్పండి సార్.
చూసుకోవచ్చు, ఇప్పుడు జూబ్లీ నియోజకవర్గంలో పోటా హోరాహోరీగా నడుస్తుంది. ఈసారి పట్టం ఎవరు కట్టబోతున్నట్టే ఏం చెప్తారు?
పోటా పోటాగా హోరా నడుస్తుందంటే ఒకప్పుడు ఇది జూబ్లీహిల్స్ కాన్సెస్ అన్నది Congress గెడ్డ. నా చిన్నతనం నుండి నేను ఎరిగిన ఎప్పుడంటే పీజీఆర్ ఉన్నప్పుడు నుండి Congress గెడ్డ ఇది. ఈ గెడ్డకి ఓటం అన్నది లేదు. ఇది ఏంటంటే ఓటం భయం అన్నది వచ్చిందంటే టీడీపీ ద్వారా వచ్చింది. తర్వాత maganti gopinadh గారు బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్లో ఏంటంటే పట్టం కట్టినట్టు లేనోడికి లేదు, కడుపు తిండా తినేటోడికి తిండి లేదు, ఉన్నవాడికి డబ్బు వచ్చి మూలన పెట్టారు. రోడ్ల వ్యవస్థ కానీ రోడ్ల భవనాలు కానీ ఏమైనా ఉన్నా కానీ నాకు తెలుసున్న సర్వేలో మాత్రం ఇద్దరు ముసలోళ్ళు ఓన్ ఇల్లు ఉన్నా కానీ భూ కబ్జాదారు కిందకి వెళ్ళి రౌడీ షీటర్లను పంపి ఇప్పుడు ఏదైతే నవీన్ అన్న రౌడీ రౌడీ అంటున్నాడో అలాగే రౌడీ కింద ప్రవర్తించి బోర్డు బండ్లో కబ్జా చేయడం జరిగింది 600 గజాలు. ఇవన్నీ రౌడీ రౌడీ అన్న వాళ్ళని పెంపొందించడానికి ఎవరెవరు రౌడీలు కాదు, తలుచుకుంటే మనిషి ప్రతి ఒక్కడు భూమి మీద పుట్టినోడు ప్రతి ఒక్కడు రౌడీ అయిపోతాడు. కాకపోతే రౌడీ అన్నది కామన్, అది ప్రతి ఒక్కరు రౌడీ రాజకీయంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఈ రాజకీయం చేయడం. ముందు అది చదువుకున్నాక ఈ రాజకీయంలోకి రావడం, అది చదవంది ఇది చదువుతలేదు ఎవరనో. ఈ జూబ్లీహిల్స్ గెడ్డలో అయితే నవీన్ అన్న యాదవ్ గారు యూత్, రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది కూడా మంచి నెంబర్ 1 పొజిషన్లో ఇచ్చారు. ఒక యూత్కి ఈ ఎమ్మెల్యే టికెట్ కట్టబట్టడం అన్నది ఆయన బ్రహ్మ విజయంలో 25,000 మెజారిటీ పైచులకుతో గెలుపొందుతాడని చెప్పి అవగాహన అది.
అదేవిధంగా చూసుకోవచ్చు, ఏదైతే ఉందో ఒక పక్క గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఆ సానుభూతితో ఓట్లతో గెలిచే అవకాశం లేదా?
సానుభూతి అంటే ఇంతకుముందు టీడీపీలో గెలిచింది కానీ ఇప్పుడు మూడోసారి గెలిచాడండి. ఆ గెలిచిన కానివ్వండి ఆయన చేసిన అభివృద్ధి ఎక్కడ చేశాడు? ఏ గల్లీ చూడు, డ్రైనేజ్ ప్రాబ్లం, రోడ్డు ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉన్నాయి. ఇప్పుడు 3 సంవత్సరాలు 15 సంవత్సరాలు గెలిచాడు కాబట్టి ఆయన చనిపోయాడు. ఏ రోడ్డు వ్యవస్థ ఎలా ఉండాలి? ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షం వస్తే నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి? మోకాళ్ళ లోతు నీళ్ళు ఉంటున్నాయి, బైకులు కొట్టుకుపోతున్నాయి, అవి కొట్టుకుపోతున్నాయి. ఏది వ్యవస్థ ఏం కాలేదు. ఆయన సానుభూతి ఓట్లతో పడతాయేమో అనుకుంటున్నారు కానీ సానుభూతి ఓట్లు అయితే పడవు.
అదేవిధంగా naveen yadav గారికి ఓట్లు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
naveen yadav గారికి ఓట్లు ఎందుకు వేయాలంటే ఆయన సంక్రమ కొద్దిగా పథకాలు చేశాడు. ఇప్పుడు లేనోడికి సహాయం చేయడం జరిగింది. ఆయన స్వయం టెస్టుల ద్వారా కూడా ఆయన చేయడం జరిగింది. ఆయన యూత్ లీడర్ కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్తులో బాగుంటుందని చెప్పి యూత్కి గెలవాలి, మార్పు అనేది రావాలని చెప్పేసి చేయడం జరిగింది. దానికి ఓటు వేయడం జరిగింది. ఇది ఒక తెలంగాణ అన్న అంశం మీద అయితే నేను ఒక చిన్న వినపం చెప్తున్నాను.